హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శేఖర్ అవని కాలేజ్ ఫంక్షన్ కి రానని చెప్పి నేను ఎక్కడున్నా నీకు తప్పకుండా ఫోన్ చేసి కనుక్కుంటాను అని అంటూ ఉంటాడు. ఇక అవని మాత్రం నేను ఎంత పనిలో ఉన్నా సరే నీ పిలిపే నాకు ముఖ్యం బావా, నువ్వు పిలిస్తే నేను మరణించినా కూడా లేచి వస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక శేఖర్ అలాంటి పెద్ద పెద్ద మాట్లాడకవని అని అంటూ ఉంటాడు. నువ్వు నా గురించి ఎలా ఆలోచిస్తూ ఉంటావో నేను నీ గురించి అలాగే ఆలోచిస్తూ ఉంటాను, మన బంధం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని అవని చెప్పడంతో శేఖర్ చాలా సంతోషంగా అవనిని హక్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అంతలో శౌర్య చాలా కోపంగా చింటుగాడు నన్ను పక్కన పెట్టి ఆ అక్షయ్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. అనాథలా ఇంటికొచ్చిన అక్షయ్కు అనుకోకుండా అన్ని కలిసి వచ్చేసాయి. అక్షయ్ అంటే వాడికి కోపం వచ్చేలా చేయాలి, వాళ్ళ ఫ్రెండ్షిప్ కట్ అయిపోయేలా చేయాలి అని అనుకుంటూ ఇక వెంటనే శౌర్య చింటూ రూమ్ లోకి వెళ్ళి చూడగా చింటూ వాష్రూమ్ లో ఉంటాడు. ఇక దాంతో చింటూ గదిలో ఉన్న బొమ్మలన్నీ తీసుకుని అక్షయ దగ్గరికి వెళ్ళి అక్షయ అని పిలుస్తూ ఆ బొమ్మలన్నీ బెడ్ మీద పెట్టి, నువ్వు నన్ను చెల్లెలా చూస్తున్నావు, నేను నిన్ను అక్కలా ఫ్రీగా అనుకోలేకపోతున్నాను, దానివల్ల రోజు మన మధ్య గొడవలు, నాకు అనవసరమైన ఇరిటేషన్, అందుకే ఇక నుంచి మన మధ్య గొడవలు ఉండకూడదని నిర్ణయించుకున్నాను అని శౌర్య అంటూ ఉండగా, నీ దగ్గర నేను ఈ మార్పునే కోరుకున్నాను అని అంటూ అక్షయ చాలా సంతోషంగా శౌర్యని హక్ చేసుకోగానే, ఇక మనం ఆడుకుందామా, నీ దగ్గర నేను ఆడుకుందామని బొమ్మలు తీసుకొచ్చాను అని చెప్తూ చింటూ బొమ్మలతో అక్షయతో కలిసి ఆడుతున్నట్టు నటిస్తూ నా ట్రాప్ లో పడిపోయావు, ఇప్పుడు చూపిస్తాను చుక్కలు అని చెప్పేసి నువ్వు ఆడుకుంటూ ఉండు, ఇప్పుడే వాటర్ తాగొస్తాను అని చెప్పేసి బొమ్మలు అక్కడ పెట్టేసి శౌర్య వెళ్ళగానే అంతలో చింటూ రూమ్ లోకి వచ్చి నా డాల్స్ ఇక్కడ ఉండాలి కదా, ఏమయ్యాయి మరి అని చింటూ రూమ్ అంతా వెతుక్కుంటూ ఉండగా అంతలో శౌర్య వెళ్ళి ఏం వెతుక్కుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ నా పర్సనల్ డాల్స్ ఉండాలి, నా పర్మిషన్ లేకుండా నా థింగ్స్ ని ఎవరైనా టచ్ చేస్తే నాకు చాలా కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు. ఆ బొమ్మల్ని అక్షయ్ తీసుకెళ్లి తన గదిలో ఒక్కతే ఆడుకుంటుంది, నేను చూశాను చింటూ అని శౌర్య అబద్ధాలు చెప్తూ ఉండగా నిజంగానా అని అడుగుతుంటాడు. అవును, నువ్వు తనతో క్లోజ్ గా ఉంటున్నావు కదా, నీ తొక్కలో పర్మిషన్ అవసరం లేదులే అని అనుకున్నట్టుంది అని చెప్పడంతో ఇక చింటూ చాలా కోపం అక్షయ దగ్గరికి వెళ్ళి చాలా సీరియస్ గా చూస్తూ ఉండగా అక్షయ మాత్రం ఏమీ తెలియక చింటూ ఏమైంది చింటూ, ఎందుకు అలా ఉన్నావు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య వచ్చి వాళ్ళిద్దరిని చూస్తూ ఇక వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ కట్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ ఏం జరిగింది చింటూ అని అడుగుతుండగా ఇలాంటి బొమ్మలతో ఆడుకుంటే మజా ఏమొస్తుంది, నా దగ్గర వీడియో గేమ్ ఉంది, ఇద్దరం కలిసి ఆడుకుందాం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా శౌర్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక చింటూ వీడియో గేమ్ తీసుకుని వచ్చి కూర్చో ఆడుకుందాం అని అక్షయాన్ని పిలుస్తూ ఉండగా శౌర్య నువ్వు కూడా రా ఆడుకుందాం అని అక్షయ పిలుస్తూ ఉండగా శౌర్య అవసరం లేదు, మనం ఇద్దరమే ఆడుకుందాం అని చింటూ అంటాడు. శౌర్యలో చాలా మార్పు వచ్చింది చింటూ అని అక్షయ అంటుంది. ఏ మార్పు రాలేదు, కావాలంటే నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను, ఈ బొమ్మల్ని నా రూమ్ లోంచి తీసుకొచ్చింది ఎవరు, నువ్వా శౌర్యనా అని అడుగుతుంటాడు. శౌర్య అని అక్షయ చెప్తూ ఉండగా ఇవి నా బొమ్మలు, నువ్వు తీసుకొచ్చావని చెప్పి రెచ్చగొట్టింది, నాతో నిన్ను తిట్టించాలి అనుకుంది అని చింటూ చెప్పడంతో ఇక అక్షయ షాక్ అయిపోతూ అలా చెప్పడం తప్పు కదా చెల్లి అని అంటూ ఉంటుంది. ఇక చింటూ అక్షయ నా అనుమతి లేకుండా నా థింగ్స్ ని టచ్ చేయదని నాకు తెలుసు, you are a liar, అక్షయ గురించి తప్పుగా చెప్పాలని చూసావు, నీ తప్పు బయటపడింది. ఇంకొకసారి ఇలా చేసావంటే గ్రానీ గారి దగ్గర కంప్లైంట్ ఇస్తా అని చింటూ వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఛా నా ప్లాన్ అంతా రివర్స్ అయింది, వీడు నాకు అర్థం కాదు అని మనసులో అనుకుంటూ ఇక శౌర్య చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ చెల్లి చేసిన తప్పుకి నేను సారీ చెప్తున్నాను చింటూ అని చెప్తూ ఉండగా, it's okay అక్షయ ఆడుకుందాం రా అని ఇద్దరు కలిసి వీడియో గేమ్ ఆడుతూ ఉండగా అంతలో శౌర్య మళ్ళీ వచ్చి వాళ్ళిద్దరి వైపు చాలా సీరియస్ గా చూస్తూ గోడంత స్ట్రాంగ్ అయిపోతుంది మీ ఇద్దరు ఫ్రెండ్షిప్, ఖచ్చితంగా బద్దలు కొడతాను అని అనుకుంటూ శౌర్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. అవని కాలేజ్ పార్టీకి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉండగా అంతలో తన స్నేహితురాలు ఫోన్ చేసి బయలుదేరావా అని అడుగుతూ ఉంటుంది. ఆ 10 నిమిషాల్లో బయలుదేరి అరగంటలో అక్కడ ఉంటాను అని అవని చెప్తూ ఉంటుంది. అందరూ ఆల్రెడీ వచ్చేసారే, మనం కూడా వెళ్ళకపోతే బాగుండదు, ఫ్రెండ్స్ అందరినీ చూడాలని చాలా తొందరగా ఉంది, అందులోనూ ముఖ్యంగా నిన్ను మనం మాట్లాడుకుని చాలా కాలం అయింది, ఫోన్ లోనే మాట్లాడుకుంటే ఇంకా అక్కడ మాట్లాడుకోవడానికి ఏముంటుంది, తొందరగా రావే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ పెట్టగానే ఇక వెంటనే అవని రెడీ అవుతూ ఉంటుంది. అంతలో అక్షయ వచ్చి ఎక్కడికమ్మా బయలుదేరుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. నీతో చెప్పడం మర్చిపోయాను, నేను కాలేజ్ ఫంక్షన్ కి వెళ్తున్నానమ్మా, నాన్నని రమ్మన్నాను రాలేకపోయారు, నువ్వు వస్తావా అందరికీ పరిచయం చేస్తాను అని అడుగుతూ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అందరి మధ్య నేను ఎందుకులేమ్మా, నేను ఇంట్లో ఉంటానులే అని అక్షయ అంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ ఉంటే నీకేమి, రావచ్చు కదా, మీరు మీరు సరదాగా మాట్లాడుకుంటే బాగుంటుంది కదా, నేను ఇంట్లోనే ఉండి ఏదైనా చదువుకుంటాను లేదంటే ఆడుకుంటాను అని చెప్పడంతో సరే అయితే నీ ఇష్టం అని అవని అనటంతో అక్షయ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. మరోవైపు సత్య కూడా రెడీ అవుతూ అద్దంలో చూసుకుంటూ చాలా సంవత్సరాల తర్వాత కలవబోతున్నాను, అవనికి ఖచ్చితంగా పెళ్ళి అయి ఉండదు, అందుకే నా మనసులోని మాటలని కూడా ఒక అక్షరం కూడా ఉంచుకోకుండా బయట పెట్టేస్తాను అని అవనికి లెటర్ రాస్తూ ఉంటాడు. ఏమైనా అవని ఇంతకాలం స్నేహితుడిగా ఉన్నాను, ఇప్పుడు ప్రేమికుడిగా మారిపోతున్నాను అనే విధంగా లెటర్ రాయటం మొదలు పెడతాడు. ఇక అలా లవ్ లెటర్ రాసుకుంటూ సత్య చాలా సంతోషపడుతూ తనలో తను మురిసిపోతూ ఉంటాడు. మరోవైపు అవని రెడీ అయ్యి కిందకి వస్తూ ఉండగా నిహారిక లావణ్య ఇద్దరు హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ అవనిని చూసి, మొగుడు ఆఫీస్ పని మీద చెన్నై వెళ్ళాడు, కూతురు ఇంట్లోనే ఉంది, ఈవిడ గారు సినిమా హీరోయిన్ లా రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తుంది, కిందికి రాగానే అడుగుదాం అని లావణ్య నిహారిక ఇద్దరు మాట్లాడుకుంటూ అవని కిందికి వచ్చి వేదవతిని పిలుస్తూ ఉండగా, అవని నీ చీర చాలా బాగుంది, నువ్వు ఏ చీర కట్టినా అందంగానే ఉంటావులే అని నిహారిక లావణ్య ఇద్దరు కూడా పొగుడుతూ ఉండగా అవని thanks చెప్తూ ఉంటుంది. అంతలో వేదవతి వచ్చి ఏంటమ్మా అని అడుగుతూ ఉండగా, మా కాలేజ్ లో స్టూడెంట్స్ రీ ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, వెళ్ళొస్తానత్తయ్య అని చెప్తూ ఉంటుంది. సరేనమ్మా వాడికి చెప్పావా అని వేదవతి అడగగానే, బావను కూడా రమ్మన్నాను, కానీ తను చెన్నై వెళ్లాల్సి వచ్చి నాతో రావటం కుదరట్లేదు అని అవని చెప్పడంతో సరే జాగ్రత్తగా వెళ్ళరా అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక లావణ్య కాలేజ్ ఫంక్షన్ కూడా ఇంత అందంగా రెడీ అయి వెళ్తారా అవని అని అడుగుతుండగా, ఏ అక్క వెళ్ళకూడదా, దాంట్లో తప్పే ఉంది అని అవని అంటుంది. అది నీకు తెలియాలి అని నిహారిక అంటుంటే, దొంగ తిరుగుడు ఎందుకు, స్ట్రైట్ గా మాట్లాడండి అని అవని అంటుంది. శేఖర్ కోసం నువ్వు ఎప్పుడూ ఇంత స్పెషల్ గా రెడీ అయింది లేదు, పాత ఫ్రెండ్స్ కోసం కుందనపు బొమ్మలా రెడీ అయ్యి వెళ్తున్నావు, ఏంటి విశేషం అని లావణ్య అడుగుతుంటుంది. నాకేమనిపిస్తుందంటే గతంలో డీప్ పరిచయాలు ఉంటేనే ఇలా వెళ్తారు అని నిహారిక అంటుంటే, డీప్ పరిచయాలంటే what you mean Niharika అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అదేనక్క, కాలేజ్ అన్నాక లవ్ స్టోరీస్ కామన్ కదా, అవనికి అలాంటివి ఏమైనా ఉన్నాయేమోనని అనుమానం, అతన్ని కలవడానికి వెళ్తుందేమోనని అనిపిస్తుంది. ఖచ్చితంగా అదే ఉంటుంది. ఏంటవని నిజమే కదా అని నిహారిక లావణ్య ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉండగా ఇక అవని వేదవతి ఇద్దరు షాక్ అయిపోతూ చాలా సీరియస్ గా చూస్తూ ఉండగా, అత్తయ్య ఉన్నారు కదా అని నువ్వు ఓపెన్ కాలేకపోతున్నావా? సరే అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం. అతను ఎవరు, ఎలా ఉంటాడు, ఎలా మిస్ అయ్యావో అని లావణ్య అడుగుతుండగా ఇక అవని ఒక క్షణం కూడా ఆలోచించకుండా చాలా కోపంతో రగిలిపోతూ నిహారిక చంప మీద లాగిపెట్టి కొట్టి చాలా సీరియస్ గా ఉరిమి చూస్తూ ఉంటుంది. ఇక దాంతో లావణ్య నిహారిక షాకవుతూ చూస్తూ ఉండగా, నీచమైన ఆలోచన చేసినందుకు నీకు ఒక చెంపదెబ్బ అని లావణ్యని కూడా చెంప మీద కొట్టి, దీనికి వత్తాసు పలికినందుకు నీకు ఒక చెంపదెబ్బ సరిపోతాయా, ఇంకా కావాలా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక లావణ్య నన్నే కొడతావా నిన్ను అని చేయెత్తి అవనిని కొట్టబోతూ ఉండగా అంతలో వేదవతి వచ్చి లావణ్య చేతిని పట్టుకుంటుంది. వదలండి అత్తయ్య, ఈ ఇంటి పెద్ద కోడల మీదే చేసుకుంటుందా, చంపేస్తాను దీన్ని అని లావణ్య అంటూ ఉండగా, ఇంకోసారి అవని గురించి పిచ్చి వాగుడు వాగితే మీ ఇద్దరిని నేను చంపుతాను, అడ్డమైన కూతలు కూసే వాళ్ళకి సరైన సమాధానం చెప్పావమ్మా అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక అవని ఇంకోసారి ఇలాంటి బుద్ధి లేని మాటలు మాట్లాడితే పళ్ళు రాలి చేతులు పడతాయి, గుర్తుంచుకోండి అని అవని నిహారిక లావణ్యకి వార్నింగ్ ఇస్తూ ఉండగా, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు బయలుదేరవని అని వేదవతి చెప్పగానే అవని ఆ ఇంట్లోంచి గడప దాటి అలా బయటికి వెళ్తూ ఉండగా అవని తనెంతో ప్రేమగా రూమ్ లో తగిలించుకున్న ఫోటో కింద పడి పగిలిపోతుంది. పూజ గదిలో ఉన్న అమ్మవారిని కూడా చూపిస్తూ ఉంటారు. అందులో వేదవతి, నీ బుద్ధి ఏమైంది లావణ్య, నువ్వు కూడా నోటికొచ్చినట్లు నీచంగా మాట్లాడుతున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అంటే నేను నీచంగా మాట్లాడాను అనా మీ ఉద్దేశం అని నిహారిక అడుగుతుండగా, కావా మరి, అవేమైనా గొప్ప మాటలా అని వేదవతి అంటుంది. అవని విషయంలో మాకు అనిపించింది చెప్పడంలో తప్పే ఉంది నిహారిక అంటుంది. ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేయకు అని వేదవతి అంటుంది. అవనికి అంత కోపం వచ్చిందంటే ఏదో తప్పుందని అర్థం అని లావణ్య అంటుంది. తప్పుంటే భయం వస్తుంది, కోపం రాదు అని వేదవతి అంటుంది. అవని తెలివైంది కదా, ఏది ఎక్కడ బయట పెట్టాలో తనకి బాగా తెలుసు అని లావణ్య అంటుంది. ఎందుకు కంగారు పడతారు, ఏదో రోజున తెలియాల్సిన నిజాలు బయటపడిన రోజున మా ఎదురుగా అవనిని మీరే కొడతారు. నిజం నిప్పు లాంటిదో అవని నిప్పు లాంటిదో మీకే తెలుస్తుంది అని చెప్పేసి అంటూ నిహారిక లావణ్య ఇద్దరు లోపలికి వెళ్తూ ఉండగా, నిజం నిప్పు లాంటిదే అవని కూడా అలాగే నిప్పు లాంటిది, నిహారిక లావణ్యలు కావాలనే నిందలు వేస్తున్నారు అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని సత్య ఇద్దరు కలిసి జైల్లో పెట్టించిన విక్కీ గతంలో అవని తనని కొట్టిన దెబ్బను తలుచుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ, మనకి ఇలా 7 సంవత్సరాలు శిక్ష పడటానికి ఆ సత్యగాడు వారదైతే రెండో కారణం ఆ అవని సాక్ష్యం చెప్ప. ఈ 7 ఏళ్ల నుంచి మనం వాళ్ళిద్దరిని ఏం చేయలేకపోయాం, డబ్బు పరపతి హోదా అన్ని ఉండి కూడా బెయిల్ తెప్పించుకోలేకపోయాం అని వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంటూ ఉండగా, మా నాన్న అధికార పార్టీలో ఉన్నప్పుడు ఆ సత్యగాడు బెయిల్ రాకుండా చేశాడు. పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత మా నాన్న ఏం చేయలేక సైలెంట్ గా ఉండిపోయాడు. అందువల్లే మనకి ఇలాంటి గతి పట్టింది. మనం జైల్లో ఉన్నా కూడా ఆ అవని సత్యాల గురించి మన వాళ్ళు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. ఇక లేట్ చేయకుండా అవనిని లేపేయాలి అని వికే చాలా కోపంగా అంటూ ఉంటాడు. మరోవైపు అవని చాలా సంతోషంగా ఆటోలో కాలేజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అంతలో స్టేషన్ లో ఉన్న కానిస్టేబుల్ కి విక్కీకి ఫోన్ ఇవ్వమని ఎవరో ఫోన్ చేసి చెప్తూ ఉండగా, అలాగే సార్ ఇప్పుడే ఇస్తా అని ఫోన్ తీసుకుని విక్కీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో ఆవని కాలేజ్ ఫంక్షన్ కి వచ్చేసి ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంతలో సత్య వచ్చి అవని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోయి వెంటనే ఏదో ఐడియా వచ్చినట్టు చిటిక వేస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి అవనికి శ్రీకర్ ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేసి బావా అని పలకరిస్తూ ఉంటుంది. అవని ఫంక్షన్ దగ్గరికి రీచ్ అయ్యావా అని అడుగుతూ ఉంటాడు. ఫంక్షన్ దగ్గరే ఉన్నాను అని అవని చెప్తూ ఉండగా అంతలో సత్య వచ్చి అవని కళ్ళు మూసి ఆట పట్టించబోతూ ఉండగా మిగతా ఫ్రెండ్స్ అందరు కూడా పైకి లేచి అరవబోతూ ఉండగా షు షు సైలెన్స్ అని సత్య సైగ చేస్తూ ఉంటాడు. దాంతో అందరూ కూడా సైలెంట్ గా చూస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ మరోవైపు ఫోన్ లో వింటూనే ఉంటాడు. నేనెవరో చెప్పుకో చూద్దాం అని సత్య అడగటంతో ఈ అవని పైకి లెగవబోతూ ఉండగా తన చేతిలో ఉన్న మొబైల్ కింద పడిపోతుంది. ఎవరు అని అడుగుతూ సత్య చేతుల్ని వెనక తీసి సత్యాన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ అవని తన మొబైల్ తీసుకొని కంగారు పడుతూ ఉండగా, ఏంటవని కంగారుగా ఉన్నావు, ఏదైనా ఇంపార్టెంట్ కాలా అని సత్య అడుగుతూ ఉంటాడు. అవును అని అవని అంటుంటే ఎవరు అని సత్య అడగగానే మా బావ అని అవని చెప్తూ ఉంటుంది. బావా అని సత్య అడగగానే అవును మా బావే, మా అత్త కొడుకు, నేను పెళ్లి చేసుకున్న అతను అని అవని చెప్పడంతో సత్య ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు.